హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను గోధుమ పిండితో మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా చాలా ఈజీగా ఇంట్లో జస్ట్ గోధుమ పిండి బెల్లం ఉంటే చాలండి, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. సో మరి ఈ ఈజీ రెసిపీ చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు బెల్లంకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకుని జస్ట్ ఈ బెల్లంని కరిగించుకోవాలి. ఎటువంటి పాకం రానవసరం లేదు. అలాగే ఇది ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఈ బెల్లం అంతా కరిగితే చాలు. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక త్రీ ఫోర్ స్పూన్స్ బెల్లము ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత దీన్ని మనము ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకుని ఇందులో హాఫ్ కప్పు నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి యాడ్ చేసుకుంటే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. సో నెయ్యి యాడ్ చేసుకొని ఇందులోకి నేను ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకొని ఈ గోధుమ పిండి నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. మంచి రంగు వచ్చి అలాగే గోధుమ పిండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి దీన్ని. కాసేపటికి ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మనము కంటిన్యూగా అలానే కలుపుకుంటూ ఉంటే ఇది కొంచెం లూజ్ అవుతుంది. చూడండి, ఇలాగా కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ కంపల్సరీ సిమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలాగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ గోధుమ పిండి కలర్ చేంజ్ అవ్వాలండి. అలాగే మనకు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తానే మనము కొంచెం దీన్ని ఫాస్ట్గా కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా మనము కలుపుకుంటూనే ఉండాలండి. అడుగు మందంగా ఉన్నటువంటి పాన్ తీసుకుంటే ఈ ప్రాసెస్ మనకి ఈజీ అవుతుందండి. ఏమాత్రము అడుగు పలుచగా ఉన్నది తీసుకుంటే అడుగు పట్టేస్తుంది, అలాగే కొంచెం కష్టం అవుతుందండి. లాస్ట్లో మిగతా బెల్లం వాటర్ అంతా యాడ్ చేసుకుని మొత్తం గోధుమ పిండి అంతా కలిసేలాగా ఇలాగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలాగా గోధుమ పిండి పాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇంతవరకు మనము కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఇలాచీ పౌడర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని దీన్ని మరి కాసేపు ఈ విధంగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ అవసరమైతే మీకు ఇంకొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనము చేతికి తీసుకుంటే కొంచెం ఉండలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఇలాగా కొంచెం చేతికి తీసుకొని చూస్తే ఉండలాగా అవ్వాలండి. అంతే, ఏదైనా ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని దానికి కొంచెం గీ అప్లై చేసుకొని అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి గోధుమ పిండి మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గెరిటతో దీన్నంతా ప్రెస్ చేసుకోవాలండి. ఇలాగా ప్రెస్ చేసి పెట్టుకోవడం వలన మనము డిమోల్డ్ చేసిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. చూడండి ఈ విధంగా. అంతే, అంతా ఇలాగా మనము బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనము ఏదైనా ప్లేట్లోకి దీన్ని డిమోల్డ్ చేసుకోవాలండి. ఏదైనా ప్లేటు ఈ బాక్స్ పైన పెట్టి జస్ట్ మనం ఉల్టా చేస్తే నీట్గా డిమోల్డ్ అవుతుందండి. చూడండి, చక్కగా డిమోల్డ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు నైఫ్కి కొంచెం గీ లేదా ఆయిల్ రాసుకొని స్లోగా మనము ఏ షేప్లో కావాల్సితే ఆ షేప్లో స్వీట్ని కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని మనము పీసెస్ సపరేట్ చేసి ఏదైనా ప్లేట్లో కానీ బాక్స్లో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో స్వీట్ రెడీ అయిపోతుందండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, అంత టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. సో గోధుమ పిండితో చాలా ఈజీగా ఈ స్వీట్ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.